ఆస్మకు కూడా చెప్పిన, ఆమె ఎంత చెప్పినా వినదని నాకు అర్థమైపోయి సరే ఇక చెప్పిన చాలా ట్రై చేసిన, బట్ ఆస్మా కేక్ తీసుకొచ్చారు ఉస్మానియా ఫైర్ మైపాల్ అని చెప్పేసి. వాళ్ళు పాపం ఆస్మా గురించి చెప్పాల్సి వస్తే ఎంత చెప్పినా తక్కువనే. ఆడబిడ్డ, సొంత చెల్లె లెక్క మాకు. తల్లి లేదు, తండ్రి లేరు.
అవును.
అసలు ఒక్కతే ఒంటరి పోరాటం చేస్తుంది. వాళ్ళకు ఒక సిస్టర్ ఉంది. ఆ సిస్టర్ను కూడా వాళ్ళు మొన్న సర్వే సందర్భంగా ఇబ్బంది పెడితే కూడా అక్కడ సిస్టర్ను కాపాడుకుంటూ ఇక్కడ ఈమెను ఈమెను కాపాడుకుంటూ అసలు వాళ్ళ బంధువులు అంటే వాళ్ళకి ఏదో ఉన్న కారణం కావచ్చు కానీ అనుకున్నంత పట్టించుకోకపోవచ్చు, కానీ సింగిల్గా యుద్ధం చేస్తుంది. ఆమెకు జాబ్ వచ్చింది, gurukula jl జాబ్ వచ్చింది, అది కోర్టులో పెండింగ్ ఉంది. అంటే తల్లిదండ్రులు లేని వాళ్ళకు ఎంత పెయిన్ ఉంటుంది, జాబ్ వచ్చి అది కోర్టులో పెండింగ్ అయ్యి అది ఎప్పుడు పడుతుందో కూడా తెలియని పరిస్థితి. మనకు రైతు బంధు రాలేదు, నాకు రైతు రుణమాఫీ కాలేదని మనం బాధపడుతుంటామే కొందరం. అంటే అది ఏ కారణం, కొన్ని టెక్నికల్ కారణం కావచ్చు, ఇంకొకటి ఏదో కారణం కావచ్చు. రైతు బంధు మా అంటే పదివేలు ఇరవై వేలు వస్తుంది, రాకపోతే చాలా బాధ అవుతుంది కూడా. కానీ ఆమె జే జేఎల్ జాబు లక్ష రూపాయలు జీతం ఉంటుంది. ఆమె సంవత్సరానికి ఒక రెండు వందల మందిని, ఫస్ట్ ఇయర్లో ఒక వంద, సెకండ్ ఇయర్లో ఒక వంద, అంటే రెండు వందల మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళని ఒక ఉన్నత విద్య అభ్యసించి సంస్కారం నేర్పించి.